రెండు రోజుల నుంచి ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారం సంచలనంగా మారుతోంది. జూనియర్ డాన్సర్ను రేప్ చేశాడనే అంశంలో ఆయనపై నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జానీ మాస్టర్ను పోలీసులు రెండు రోజుల్లో అదుపులోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. బాధితురాలు సాక్ష్యాలతో సహా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కేసు విషయంలో పోలీసులు సీరియస్ గా ఉన్నారు. అసలు జానీ మాస్టర్ ఎక్కడ ఉన్నాడు అనేది స్పష్టత రావడం లేదు. ఈ వ్యవహారం బయటకు వచ్చిన నాటి నుంచి కూడా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. పోలీసులు ఆయన నివాసానికి వెళ్లి అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేసినా జానీ మాస్టర్ అందుబాటులో లేడని వార్తలు వచ్చాయి. అయితే తాజాగా వచ్చిన వార్తల ప్రకారం జానీ మాస్టర్ కారులో లడాక్ పారిపోయినట్లు సమాచారం. కేసు పెట్టిన వెంటనే స్నేహితుడి కారు తీసుకుని లడాక్ వెళ్లాడని తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి పూణే, అక్కడి నుంచి గుజరాత్, గుజరాత్ నుంచి రాజస్థాన్, రాజస్థాన్ మీదుగా హర్యానా, హర్యానా మీదుగా పంజాబ్, అలా జమ్మూ కాశ్మీర్కి పారిపోయినట్లుగా తెలుస్తోంది. జమ్మూ మీదుగా శ్రీనగర్ చేరుకుని అక్కడి నుంచి లడాక్ వెళ్లాడనే సమాచారంతో పోలీసులు లడాక్ చేరుకున్నారు. కార్గిల్ నుంచి లడాక్ వెళ్లినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆయన భార్య మరో స్నేహితుడితో కలిసి జానీ మాస్టర్ వెళ్లినట్లుగా తెలుస్తోంది. ప్రత్యేక పోలీస్ బృందం లడాక్ చేరుకుందనే వార్తలతో ఇప్పుడు జనాల్లో ఆసక్తి పెరిగిపోతుంది. ఫ్లైట్లో వెళ్తే దొరికిపోయే అవకాశం ఉండడంతోనే జానీ మాస్టర్ రోడ్డు మార్గంలో వెళ్లాడని అంటున్నారు. తన కారు కాకుండా మిత్రుడి కారులో వెళ్లినట్లుగా సమాచారం. ఇక ఈ కేసు విషయంలో సినిమా పెద్దలు కూడా సీరియస్ గా ఉండడంతో ఎప్పుడు ఏం జరుగుతుందా అనే ఆసక్తి జనాల్లో పెరిగిపోతుంది.